నమస్కారం, welcome to J T V news.
గౌరవించాలి ప్రజాభిప్రాయాన్ని, గౌరవించాలి ప్రజాభిప్రాయాన్ని, గౌరవించాలి ప్రజాభిప్రాయాన్ని. ఒక్క రోజు బందుకు, ఒక్క రోజు బందుకు, ఒక్క రోజు బందుకు, ఒక్క రోజు బందుకు. గౌరవించాలి ప్రజాభిప్రాయాన్ని. విభజన ద్వారా విభజన ద్వారా విభజన.
మంది ఉన్నారు. అయితే మన ప్రజా సంఘాలు, అట్లాగే ఉపాధ్యాయ సంఘాలు, విద్యార్థి సంఘాలు మున్ముందుగా కోరుకునేది ఒకటే, ఈ సంవత్సరం సంక్రాంతి పండుగ సైదాపురం మండలం వాళ్ళు, మిగతా గూడూరు, రాపూర్, కలువాయి వాళ్ళు కూడా సంక్రాంతి పండుగ మంచిగా జరుపుకోవాలంటే కూటమి ప్రభుత్వం శ్రీ నారా నారా చంద్రబాబు నాయుడు గారు జనాల ఆకాంక్ష సైదాపురం మండలం నెల్లూరు జిల్లాలోని విలీనం అవ్వాలి అని చెప్పి కోరుకోవడం జరుగుతూ ఉంది. అయితే ఇది మా యొక్క రిక్వెస్ట్ లేకపోతే బాధ్యత కాదు, ఇది మా డిమాండ్ కూడా కాదు. మేము అంటు పెట్టుకొని పోయి ఉన్నాం. ఎందుకంటే ఒక మానవుడి నుంచి ఒక చెయ్యిని, మొండాన్ని, కాలుని తీసేస్తే అతను జీవించుండగలడా అనేది ఎంత దారుణమైన పరిస్థితో, ఈ యొక్క సైదాపురం మండలాన్ని కూడా మారుమూల ప్రాంతంగా మార్చేసి తిరుపతి జిల్లాలో కలిపితే అదే ఘోరంగా ఉంటుందని తెలియజేసుకుంటున్నాం. ఈరోజు జనాలందరూ కూడా ఒకటే కోరుకోవాలి, మన గ్రామాల్ని మనం కాపాడుకోవాలి, మన అడవుల్ని కాపాడుకోవాలి, మన సంస్కృతిని కాపాడుకోవాలి, మన ఐక్యతని కాపాడుకోవాలి. ఈరోజు భగవంతుడు వర్షం కురిపించకపోతే యజ్ఞం చేసి పూజలు చేసి రిక్వెస్ట్ చేస్తాం, వర్షం ఇస్తాడు. అదే సీఎంలు పిఎంలు ఇట్లాంటి నినాదాలు ధర్నాలు చేయగలం అంతే తప్ప మీకోసం మేము పూజలు చేయలేం కదా. అయితే మాత్రం వచ్చే ఎలక్షన్లో మాత్రం ఓడిపించగలం ఖచ్చితంగా. వచ్చే ఎలక్షన్లో మాత్రం పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకునే ఏ ప్రభుత్వం కూడా పిచ్చి పిచ్చిగానే ఓడిపోద్ది అని చెప్పి కూడా భగవంతుని సాక్షిగా ఈరోజు పోతుగుంట ఎంకమ్మ తల్లి, రాపూరమ్మ తల్లి, కలువాయమ్మ తల్లి, గూడూరు ఆంజనేయ స్వామి అందరూ కూడా చూస్తున్నారు, అందరూ చూస్తున్నారు. ఏదైతే బాధ, కోట్ల మంది జనాల బాధ, భగవంతుని బాధ ఒకటే. ఈరోజు ఇంత మేమేదో చేతులు జోడించి అయ్యా ఇక్కడే పెట్టండి ఇక్కడే పెట్టండి అని మేము అడిగినా అడగకపోయినా, రేపటి రోజు మీరు కలిపినా కలపకపోయినా వచ్చే ఎలక్షన్లు మీరు గుర్తుపెట్టుకోండి, ఇది ప్రజల బాధ, ఖచ్చితంగా భగవంతుని బాధ అని తెలుసుకొని ఈ యొక్క మండలాల ప్రజల్ని గౌరవించి మీ యొక్క తప్పుడు నిర్ణయాలు మార్చుకొని ప్రశాంతంగా అందరూ కూడా మంచిగా సంక్రాంతి పండుగ చేసుకునే విధంగా మీరు సహకరించాల్సిందిగా ప్రతి కార్మికుల నుంచి, రైతుల నుంచి, అందరి నుంచి, విద్యార్థి సంఘం నుంచి, ప్రజా సంఘాల నుంచి, ఉపాధ్యాయుల నుంచి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
తిరుపతి జిల్లాలో కలపడం అంటే అది చాలా దూరంతో కూడుకున్న విషయం. అదేవిధంగా ప్రజలు ఏంటంటే అంత దూరం పోయి రావడం కూడా కష్టం. మనకి నెల్లూరు ఇక్కడ నుండి ఒక యాభై కిలోమీటర్ల డిస్టెన్స్లోనే ఉంది. కానీ మనం తిరుపతి అని అనుకుంటే దాదాపుగా ఒక నూట నలభై కిలోమీటర్ల దాకా ఉండొచ్చు. కాబట్టి మనకి ఈ సైదాపురం మండలాన్ని నెల్లూరు జిల్లాలోనే ఉంచాలని ఈ సైదాపురం మండలంలో ఉన్న ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. అదేవిధంగా ఉద్యోగస్తులు కావచ్చు, మొత్తం అందరూ కూడా ఆ ప్రజల అభిప్రాయాన్ని గౌరవించి గవర్నమెంట్ అలాంటి నిర్ణయం తీసుకోవాలని కూడా జేఏసీ తరఫున మేము కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మన జేఏసీ
ర్యాలీకి ఇలా ఈ ఎందుకు చేయాల్సి వస్తుంది ఈ సైదాపురం మండలం అంటే, ఈ వచ్చిన కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో ఆ విభజన అనేది మానుకోవాలని మా సైదాపురంలో ఉన్నటువంటి మండలంలో ఉన్న ప్రతి ఒక్కరూ, దుకాణం ఎవరైనా సరే, టీచర్లు కావచ్చు, అన్ని సంఘాలు, అన్ని మతాలు దీనికి వచ్చి నిరసన ర్యాలీ చేసి నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి మా సైదాపురం మండలాన్ని తీసుకెళ్లి తిరుపతి జిల్లాలో కలపడం అనేది విరమించుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతూ, అలా చేయని పక్షాన గూడూరుని జిల్లా చేసి చేయాలని కోరుకుంటున్నాం. ఇంత.
సైదాపురం బంద్కు పిలుపునివ్వడం, ఆ పిలుపుకి స్పందించినటువంటి దుకాణదారులు, సైదాపురం ప్రజలు స్వచ్ఛందంగా తమ మద్దతును తెలియజేసి ఉదయం నుంచే కొన్ని షాపుల వాళ్ళు పూర్తిగా బంద్ చేశారు. అలాగే మరికొన్ని షాపులు తర్వాత బంద్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మిత్రులారా, విభజన ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత జిల్లాల పునర్విభజన అనేది గత ప్రభుత్వంలోనూ జరిగింది, ఈ ప్రభుత్వంలోనూ జరిగింది. ఈ ప్రభుత్వంలో జరిగినటువంటి విభజనలు ఏ ఒక్కరిని సంప్రదించకుండా, ప్రజాభిప్రాయాన్ని తీసుకోకుండా కేవలం మంత్రుల కమిటీ ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం సైదాపురం మండలాన్ని మరియు రాపూరు, కలువాయి మండలాల్ని ఈసారి తిరుపతి జిల్లాలో కలుపుతూ నిర్ణయం తీసుకొని తిరుపతి జిల్లాగా ప్రకటించారు.
అలాగే మనం ఈ నిర్ణయాన్ని వ్యతిరేకించడానికి చాలా కారణాలున్నాయి. ప్రతి ఒక్కరూ దీనికి ప్రభావితానికి గురయ్యే వాళ్ళే. ఈ నిర్ణయానికి ఒక అశాస్త్రీయమైనటువంటి విభజన జరగడం చాలా కష్ట నష్టాలకి.
సాగుతున్నాయి. ఈ సందర్భంగా సైదాపురం మండల ప్ర పట్టణ ప్రజలకు, ముఖ్యంగా వ్యాపారస్తులకు మరియు విద్యా సంస్థలకు అందరికీ నెల్లూరు జిల్లాలోని సైదాపురాన్ని కొనసాగాలని డిమాండ్తో జరుగుతున్నటువంటి నిరవధిక దీక్షలు ఈ రోజుకి నాలుగో రోజు జరిగిన సందర్భంగా బంద్కి జేఏసీ పిలుపునిచ్చేయడం జరిగింది. ఈ బంద్నికి స్వచ్ఛందంగా ఇక్కడ ఉన్నటువంటి సైదాపురంలో ఉన్నటువంటి వ్యాపారస్తులు, విద్యా సంస్థలు, కాలేజీలు, స్కూళ్ళు మొత్తం కూడా సహకరించినందుకు జేఏసీ పక్షాన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
నెల్లూరు జిల్లాలో ఎలాగైతే ఉందో అలానే ఉంచాలని ఈ యొక్క సైదాపురం మండలాన్ని తిరుపతి జిల్లాలో కలపడం చాలా దౌర్భాగ్యం. అదేవిధంగా ఈ యొక్క సైదాపురం మండలంలో ఉన్నటువంటి ప్రజలు కనీసం ఎంఆర్ఓ ఆఫీసు, ఎంపీడీ ఆఫీసు తెలియని తెలియనటువంటి పరిస్థితిలో ఉన్నారు. అలాంటిది మీరు ఎత్తుకొని పోయేసి తిరుపతి జిల్లాలో కలపడం చాలా దౌర్భాగ్యంగా మేము అనుకుంటున్నాము. ఇది మాత్రం చాలా తీవ్రంగా ఉంటుంది. ఈ యొక్క నిరసన అనేటివి ఈ రోజుతో కాదు, ఈ యొక్క నిరసన దీక్షలు అనేటివి ఖచ్చితంగా నెల్లూరు జిల్లాలో కొనసాగేంత వరకు జరుగుతూనే ఉంటాయి. లేకుంటే ఈ యొక్క సైదాపురం మండలాన్ని గూడూరు జిల్లా అయినా కలపాలని చెప్పనేసి కోరుకుంటూ ఈ యొక్క
జిల్లాల పునర్విభజనలో భాగంగా మనకు దాదాపుగా నాలుగు రెవెన్యూ డివిజన్లు మరియు ముప్పై ఎనిమిది మండలాలతో కూడినటువంటి నెల్లూరు జిల్లాని ఏర్పాటు చేయడం జరిగింది.